పాకిస్తాన్లోని ముష్కర స్థావరాలపై క్షిపణి దాడులు చేసిన భారత్ భారీ సంఖ్యలో ఉగ్రమూకల్ని మట్టుపెట్టింది. ఆలస్యంగా తేరుకున్న దాయాది దేశం భారత్ మెరుపు దాడులకు బదులుగా పౌర, సైనిక స్థావరాలపై దాడులకు దిగుతోంది. చైనా తయారీ ఆయుధాలతో పోరాటం ప్రారంభించి భారత్ను నిలువరించలేక సతమతమవుతోంది. ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ప్రతీకారంగా పాకిస్తాన్ ఉత్తర, పశ్చిమ భారత్లోని పదిహేను సైనిక స్థావరాలపై దాడికి యత్నించి విఫలమైంది. పాక్ పన్నాగాలను భారత్ బలగాలు సమర్థంగా తిప్పికొట్టాయంటున్న విశ్రాంత ఆర్మీ అధికారి కృష్ణారెడ్డితో ETV ముఖాముఖి.
భారత్ దాడులతో పాకిస్తాన్ ఎదురుదెబ్బ తగులుతూ ఉంది. అయితే మరొకసారి కూడా భారత్ దాడులకు సంబంధించి కూడా అంటే ఎక్కడైతే పాకిస్తాన్ డిఫెన్స్ వ్యవస్థ ఉందో అది పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయాలు మనతో మాట్లాడడానికి విశ్రాంతి ఆర్మీ ఆఫీసర్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఈ రోజు చూసుకున్నట్లయితే వారి యొక్క డిఫెన్స్ను పూర్తిగా మన భారత ఆర్మీకి సంబంధించి కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడవచ్చు సార్?
సర్జికల్ స్ట్రైక్ లాగా మనం ప్రీషియస్గా వాళ్ళ పైన నైన్ స్థావరాల పైన తొమ్మిది స్థావరాల పైన వేసిన తర్వాత వాళ్ళు ఏదో ఒకటి తీసుకోవాలని ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో కూడా దొంగతనంగా పాకిస్తాన్ నియతి లేని వ్యక్తులు కనుక, నియతి లేని లీడర్షిప్ కనుక ఏ విధంగా దొంగచాటుగా మన మీద మిసైల్ వేద్దామని చూస్తున్నారు. వాళ్ళకి కరెక్ట్గా బుద్ధి చెప్పడం జరిగింది. స్పెషల్గా ఏదైతే మిజైల్ ఏదైతే ప్రొజెక్టైల్ అని ఒక మిజైల్ వాళ్ళు వాడటం జరిగింది, దాన్ని మన యాంటీ మిజైల్ సిస్టమ్ ఏదైతే ఉందో ముక్క చెక్కలు చేసి మూడు ముక్కలు అమృత్సర్ చుట్టుపక్కల మూడు విలేజెస్లో పడింది, దాన్ని తీసుకోవటం జరిగింది. అలాగే మీరు ఇక్కడ నుంచి జైసల్మేర్, బా బాడ్మేర్, పోఖ్రాన్, తర్వాత జోధ్పూర్, అమృత్సర్, తర్వాత ఫిరోజ్పూర్, అట్లాగే up to across the border up to Rajouri, Poonch ఆ సెక్టర్లో కూడా హ్యూజ్ ఫైరింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మిజైల్ వేయటం జరుగుతుంది. ఈరోజు ఒకటే ఒకటి మనం అనుకున్నాం, తొమ్మిది ప్రాంతాలను అటాక్ చేసిన తర్వాత మళ్ళీ చేయొద్దని అనుకుంది ఇండియా, కొద్దిగా విశ్రామం ఇద్దామని అనుకుంది. కానీ కేవలం మనం స్టార్ట్ మాత్రమే చేశాము. ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది, జరుగుతూనే ఉంది అని చెప్పడం జరిగింది. పాకిస్తాన్కి తప్పకుండా జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాళ్ళు దువ్వుతుంది. ఈ రోజు రేపు పాకిస్తాన్ పని అవుతుంది అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
యుద్ధం సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వస్తే భారత సైన్యం ఏ విధంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది?
పది నుంచి పన్నెండు కిలోమీటర్ల దగ్గర నుంచి మిజైల్స్, మనం anti missile system, ballistic missile system, cruise missile system ఒకటేంటి కంప్లీట్గా మనం డిప్లాయ్ చేస్తున్నాము. Up to three hundred four hundred వరకు, four hundred S four hundred అయితే ఆల్రెడీ మనం పెట్టాము. అట్లాగే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి మిజైల్స్, యాంటీ మిజైల్స్ పెట్టాము. ఇవన్నీ కూడా మనం పెట్టాము. అండ్ డెఫినెట్గా కంప్లీట్ అంటే ఇండియా ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోగలదు, చావు దెబ్బ మాత్రం తప్పకుండా కొట్టగలదు, ఇది మాత్రం చెప్పగలను.
ఈ రోజు ఈ రోజు ధ్వంసం చేసిన దాంట్లో చైనాకు సంబంధించి కూడా నిపక్షణాలకు సంబంధించి కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. కానీ అవి ఎంత దూరం ప్రయాణించగల సామర్థ్యం దాంట్లో ఉన్నట్లు మీరు చెప్పొచ్చు?
సో ఇక్కడ మీరు చూసినట్టయితే థర్టీ కిలోమీటర్స్ నుండి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయి. టూ ఫార్టీ కిలోమీటర్స్ వరకు సామర్థ్యం ఉంది. కానీ ఎంత సామర్థ్యం ఉన్నా కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ లింక్ కానీ రడార్ సిస్టమ్ కానీ లేదు కనుకనే అవన్నీ అలా ఏదో ఒక రకంగా రాయి విసిరినట్టు విసురుతున్నారు. సో ఇవన్నీ మనం పట్టించుకోవద్దు. మన దగ్గర యాంటీ మిజైల్ సిస్టమ్ ఉంది కనుక తప్పకుండా మనం దీన్ని ఛేదించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇప్పటికే పాకిస్తాన్కి సంబంధించి సపోర్ట్ చేస్తున్న దేశాల్లో చైనా ఒకటి ఉంది. కానీ ఆ చైనాకు సంబంధించిన పరికరాలు కేవలం మాత్రమే ఉంది. కానీ దాని ప్రయోగాత్మకంగా మాత్రమే ఇంతవరకు ఇంకా సక్సెస్ కాలేనట్లు తెలుస్తుంది.
ఇక్కడ చూసినట్టయితే చైనా స్ట్రాటజికల్ పార్ట్నర్షిప్ ఉంది పాకిస్తాన్కి. వాళ్ళకి బయలాట్రికల్ రిలేషన్ ఉంది, బిజినెస్ రిలేషన్స్ ఉంది, అట్లాగే డిఫెన్స్ రిలేషన్ ఉంది. సో ఈరోజు పాకిస్తాన్ దగ్గర ఉండేటటువంటి జే సెవెంటీన్ కానీ మిగతా ఇతరతర మిజైల్స్ సిస్టమ్ అన్నీ కూడా చైనాకు సంబంధించినవి. సో అది రడార్ సిస్టమ్కి కానీ కమ్యూనికేషన్ సిస్టమ్కి కానీ కనెక్షన్ లేదు. సో అందుకని ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు. కానీ ఒకవేళ చైనా మాత్రం డైరెక్ట్గా సపోర్ట్ చేస్తే చావు దెబ్బ చైనా కూడా తగులుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అమెరికా నడ్డి విరిచింది, ఇప్పుడు ఇండియా బిజినెస్తోనే చైనా సర్వైవ్ అవ్వాలి. అందుకనే మనం కలిసి ఉందాం, ఏదో చేద్దాం అనే ప్రయత్నం చేస్తుంది. డైరెక్ట్గా అయితే చైనా ముందుకు రాదు, ముందుకు వస్తే మాత్రం మనం లెసన్ చెప్తాం. Thank you.
ఇది మొత్తం మీద ఖచ్చితంగా ఈ పాకిస్తాన్కి సంబంధించి కూడా ఏ దాడి చేసినా కానీ ఎదుర్కోవడానికి భారత సైన్యం సిద్ధంగా ఉంటుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వారిని ఓడించి తీరుతారని చెప్పి కూడా భారత ఆర్మీ అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ సురేష్తో రమేష్, ఈటీవీ, హైదరాబాద్.